ప్రేమికుడు He'sAnEx ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. తన ఇంటికి వెళ్ళిన శేషగిరి భార్య దగ్గర పార్వతీ ప్రస్తావన తెస్తాడు. పార్వతికి సహాయం చెయ్యాలనుకుంటున్నట్లు చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. శేషగిరి దాపరికం లేని వ్యక్తి అని, కాబట్టి అతని ద్వారా ప్రతి విషయాన్ని తెలుసుకోమని చెబుతుంది గిరిజ తల్లి సరళ. ఫోన్లో పార్వతీతో శేషగిరి గిరిజ మాట్లాడతారు. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతిని కలుస్తాడు. ఇక ప్రేమికుడు ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. అత్త లేదు, నా భర్త పదేళ్లప్పుడు చనిపోయిందట. అత్త పోయాక మామ ఎటో పోయాట. నా భర్త ఆ ఇంటి ఏకైక బిడ్డ అట. నా అత్తింటి భోగాటం ఇదే, ఇంతకు మించి ఏమీ లేదు చెప్పింది పార్వతి. మీ భర్త ఏం చేస్తున్నారు అడిగింది గిరిజ. బంధువులు చేరదీయకపోయినా నా భర్త ఇరుగు పొరుగు వాళ్ల సానుభూతితో పెరిగాట. తను నేర్చుకున్న టైలరింగ్తో ఒక అద్దె కుట్టు మిషన్తో ఇంట్లోనే షాపు మొదలెట్టి ఇప్పుడు రెండు సొంతం, మూడు అద్దె కుట్టు మిషన్లతో బజార్లో ఒక షాపు నడుపుతున్నాడు చెప్పింది పార్వతి. అర నిమిషం తర్వాత, మరి ప్రాబ్లం ఎక్కడా, మీ భర్త నీతో ఎలా ఉంటాడు అడిగింది గిరిజ. గప్పున పార్వతి అరజడయ్యింది. గిరిజ గుర్తించింది. పార్వతిగారు, ఎమోషన్ కావద్దు ప్లీజ్. మీకు జరిగిందేదో దారుణంలా తోస్తోంది, అది మీకు తెలుసు. మాకు తెలిస్తే ఒకరికి ఒకరం తక్కించుకోగలం మెల్లగా చెప్పింది గిరిజ. ఆయనొక అబ్బా, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? పార్వతి చిందరవందరవుతోంది. భర్తని చూస్తోంది గిరిజ. శేషగిరి పార్వతిని చూస్తున్నాడు. ఆవేశపడద్దు, ఆందోళనని వీడండి, మాట్లాడుకుంటే మీకు తప్పక మేలవుతుంది, నమ్మండి చాలా సౌమ్యంగా చెప్పింది గిరిజ. అవును పార్వతి, శేషగిరి కలగజేసుకున్నాడు. అప్పుడే పారు ఇలా రావే, లోపలి ఇంటి నుండి గట్టిగానే పిలుపు వినపడింది. అమ్మ చెప్పింది పార్వతి. లేచింది, అటు వెళ్ళింది. అప్పుడే శేషగిరితో, పార్వతి అతలాకుతలమవుతోంది, పాపం ఏం జరిగిందో అంది గిరిజ.
చెప్పడానికి నాన్చుతోంది, చెబితేగా తెలుస్తుంది అన్నాడు శేషగిరి. ప్రయత్నిద్దాం చెప్పింది గిరిజ. పార్వతి తిరిగి వచ్చింది. మీ అమ్మగారు నడవలేరా? మంచం మీదే ఉంటారా? అడిగింది గిరిజ. నడవలేదు, దేక్కుతోంది. ఒక పక్క సపోర్ట్ ఇస్తే ఒక కాలితో నెమ్మదిగా అడుగులేస్తుంది. ఎక్కువగా మంచానే ఉంటుంది చెప్పింది పార్వతి. ఆరు నిమిషం తర్వాత శేషగిరి కదపడంతో పార్వతి కదిలింది. తనది చెప్పనారంభించింది. పార్వతి చెబుతున్న ఫ్లాష్ బ్యాక్ వన్. పార్వతి అమ్మమ్మ నుండి కబురు రావడంతో ఆ ఊరు వెళ్లారు పార్వతీ తల్లిదండ్రులు. పార్వతికి సంబంధం చూశాం, ఊర్లోదే చెప్పింది పార్వతి అమ్మమ్మ. ఆ వెంబడే అత్తపోరు ఉండదు, మామ ఇంటి పట్టున ఉండడు, ఇంటికి అబ్బాయి ఒక్కడే, పేరు కుమార్, కుమార్ రాజాలా ఉంటాడు, పేరుకు తగ్గట్టే మంచోడు, పెళ్ళాన్ని బాగా చూసుకుంటాడు, మీరు చూస్తే ఇష్టపడి తీరుతారు. పార్వతికి బయటనే ఆ అబ్బాయిని మామూలుగా చూపించడం జరిగింది కూడా చెప్పింది పార్వతి అమ్మమ్మ. ఏమ్మా చూసావా అడిగింది పార్వతీ తల్లి. చూశాను, టైలరింగ్ షాప్లో చూశాను చెప్పింది పార్వతి. అప్పుడే ఆ షాపు ఆ కుర్రోడిదే చెప్పింది పార్వతి అమ్మమ్మ. కుర్రోడు నచ్చాడా అడిగాడు పార్వతీ తండ్రి. తలాడించింది పార్వతి. నోటితో చెప్పు చెప్పాడు పార్వతీ తండ్రి. బాగానే ఉన్నాడు చెప్పింది పార్వతి. మరేం, పెద్దలు కలగజేసుకోండి, మాట్లాడేయండి, ఈ సంబంధం కుదుర్చుకోండి అనేసింది పార్వతి అమ్మమ్మ. దీని పీడ వదుల్చుకోవాలి అనుకుంది. ఇలా అనుకోవడం ఇప్పటికీ వందోసారి దాటిన మాటే. కుర్రోడు ఏం చేస్తాడో అడిగాడు పార్వతీ తండ్రి. చెప్పాగా, టైలరింగ్ షాపున్నోడు, ఆరు కుట్టు మిషన్లు ఉన్నాయి, నడి బజార్న షాపు, పనికి కొదవలేదు, పైగా ఇచ్చిందే పుచ్చుకునే మనిషి, మాకు తెలిసిన మనిషి ద్వారా తెలుసుకుని ఉన్నాను చెప్పింది పార్వతీ అమ్మమ్మ. సరే, ఎలా వచ్చాంగా చూద్దాం తేల్చేశాడు పార్వతీ తండ్రి. ఆ సాయంకాలం కుమార్ ఇంటికి వెళ్ళారు పార్వతీ అమ్మమ్మతో పార్వతీ తల్లిదండ్రులు. పార్వతి తండ్రి అరెకరం పొలం భూమి మాత్రమే ఇస్తామన్నాడు. కుమార్ భూమి వద్దు, దానికి తగ్గ డబ్బు ముట్టజెప్పమన్నాడు. పెళ్లి ఖర్చుల్ని పెట్టుకోమన్నాడు. పార్వతి తండ్రి ఒప్పేసుకున్నాడు. తక్కువ మాటలతోనే వెంటనే సంబంధం కుదిరిపోయింది. ఆ వెంబడే ఓ ముహూర్తాన పార్వతి అమ్మమ్మ ఊర్లోనే ఓ గుడిలో పార్వతీ కుమార్ల పెళ్ళైపోయింది. రాగిణి అల్లరి కొనసాగుతూ ఉండడంతో పార్వతి చెప్పడం ఆపింది. దీనికి బోర్ కొడుతున్నట్లుంది అన్నాడు శేషగిరి. రాగిణిని సముదాయిస్తూనే దీనికి నిండుగా బొమ్మలుండాలి గిరిజ అంది.
చిన్నగా నవ్వుతోంది. శేషగిరి లేచాడు. రాగిణిని ఎత్తుకున్నాడు. గిరిజ కూడా లేచింది. పాప ఊరుకునేలా లేదు, మేం వెళ్తాం నెమ్మది నెమ్మదిగా చెప్పింది. మళ్ళీ కలిసి మాట్లాడదాం శేషగిరి చెప్పాడు. పార్వతి లేచి నిల్చుంది. తను ఏమీ అనలేకపోతోంది. ఆ భార్యాభర్తలు కూతురుతో కదిలారు. వాళ్ల వెనకనే పార్వతి గడప వరకు వెళ్ళి ఆగింది. ఆ భార్యాభర్తలు వీధిలో ఆగి పార్వతికి బైబైలు చెప్పారు. రాగిణి అల్లరి ఆగిపోయింది. వీధిలో చేరువనే తచ్చాడుతున్న కుక్కను చూస్తూ ఉంది. ఆంటీకి బై చెప్పు తన చంకనున్న కూతురుతో అంటున్నాడు శేషగిరి. రాగిణి తల తిప్పి పార్వతి వంక చూస్తూ బై అనేసింది. పెద్దలు ముగ్గురు నవ్వుకున్నారు. వచ్చిన వాళ్ళు తిరిగి తమ ఇంటికి వెళ్తూ ఉండగా పార్వతి ఇంట్లోకి నడిచింది వీధి తలుపు మూసుకొని. రాత్రి రాగిణి భోజనం తిన్నాక తన ముందు తమతో తెచ్చుకున్న తన బొమ్మల్ని కుమ్మరించింది గిరిజ. అప్పటికి శేషగిరి సూచన మేరకు నలుగురికి భోజనాలు వడ్డం చేసి పెట్టింది అనసూయ. వాళ్ళు భోజనాలు చేస్తూ మాట్లాడుకుంటున్నారు. ఏమైనా వాళ్ళకి మనకు పడనప్పుడు వాళ్ళింటికి వెళ్ళడం నచ్చడం లేదు అనేసింది అనసూయ. నాకును అందులో కోడల్ని అక్కడికి తీసుకువెళ్ళడం మరీ బాగోని విషయం కలగజేసుకున్నాడు అప్పలస్వామి. చెప్పాగా నాన్న, గతాన్ని ఇంకా సాగదీసుకోవడం ఎందుకు? పైగా పార్వతికి పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయింది, వెళ్ళింది నా భార్యతో కూడా. మీరు మరీ తప్పుగా ఇంకా ఆలోచిస్తున్నారు, నాకు మీ తీరు నచ్చడం లేదు అనేశాడు శేషగిరి. చేస్తున్న భోజనం ఆపేసి, బిడ్డ ఇది చిన్న ఊరు, ఒకరి ఒకరు పట్టించుకుంటారు, ఆ మాటలు పడ్డం మాకు కష్టం చెప్పింది అనసూయ శేషగిరిని చూస్తూ. శేషగిరి ఏదో అనబోయాడు. అంతలోనే గిరిజ అడ్డయి, మీ పెద్దల మాట మీరడం కాదుగాని నాదో మాట చెప్పి ఆగింది. తల్లిదండ్రులతో పాటుగానే గిరిజను చూస్తున్నాడు శేషగిరి. మనం తప్పు చేయనప్పుడు, మనది తప్పు కానప్పుడు ఇతరుల జోక్యాన్ని అస్సలు పట్టించుకోకూడదు చెప్పింది గిరిజ. ఆ వెంబడే నా భర్తని వెనకేసుకోవడం లేదుగాని ఈయన బంగారం చెప్పేసింది. శేషగిరి ఒళ్ళు పులకరిస్తోంది. తల్లిదండ్రుల వైపు చూశాడు. వాళ్ళిద్దరూ అప్పుడే ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. అటు నుండి చూపుని తిప్పి గిరిజ మీద చూపుని ఆపాడు. అతన్నే ఆమె చూస్తోంది, తృప్తిగా నవ్వుతోంది. తన రెప్పల్ని రెప్పపాటు వ్యవధుల్లో చికిలించి thanks చెప్పాడు పెదాలతో. దానికి గిరిజ శృతిమెత్తగా నవ్వేసింది. వాళ్ల భోజనాలు కొనసాగుతున్నాయి. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.